Hi everyone, నేను మీ శ్రీకాంత్. Welcome back to our S S Telugu infra YouTube channel. ఈరోజు ఈ వీడియోలో గుంటూరు అమరావతి రోడ్డు నుంచి అమరావతి వెళ్ళేటువంటి రోడ్లో తాడికొండ ఊరుకు ఆనుకుని ఉన్నటువంటి పద్దెనిమిది ఎకరాల CRDA approved లేఅవుట్లోని ప్లాట్స్ అయితే మనకి సేల్కి వచ్చాయి. మన ఏపీలోనే పెట్టుబడులకి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి అమరావతికి దగ్గరలోనే ఈ వెంచర్ ఉంటుంది. తాడికొండ ఊరుకు ఆనుకుని తాడికొండ మెయిన్ రోడ్డుకి ప్రక్కగానే ఈ వెంచర్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో టోటల్గా పద్దెనిమిది ఎకరాల CRDA approved లేఅవుట్ అండి. ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ కూడా ఒకసారి గమనించినట్లయితే మెయిన్ ఎంట్రన్స్ లో పెద్ద సైజులో ఆర్చి ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే నలభై అడుగుల ముప్పై మూడు అడుగుల సీసీ రోడ్లు అయితే ఉంటాయి. రోడ్లకు ఇరువైపులా కూడా ప్లాంటేషన్ అయితే చేస్తారు. వెంచర్లో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది. ఇండివిజువల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇస్తారు. డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంటుంది. వెంచర్ చుట్టూ కూడా ప్రొటెక్షన్ వాల్ ఉంటుంది. I mean compound wall అయితే ఏర్పాటు చేస్తారు. తాడికొండ ఊరికి ఆనుకొని మంచి అందమైన లొకేషన్లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో అన్ని సదుపాయాలకి చేరువలో like colleges, schools, hospitals, pharmacy, groceries, banks, A T Ms, temples,
automobiles మరియు గవర్నమెంట్ ఆఫీసులకు కూడాను చేరువలో ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైనటువంటి మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. అంతేకాకుండా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి కూడాను రానున్న రోజుల్లో మంచి లాభాలను తెచ్చేటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. ఈ ప్రాజెక్ట్ ని రీసెంట్ గానే ప్రారంభించారు. పైగా హైవే ఫేసింగ్ వెంచరు, అమరావతి రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్, అమరావతికి అతి చేరువలో ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవసరమయ్యే ప్రతి ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. గజం వాల్యూ కూడా రీజనబుల్ ప్రైస్ లో పదిహేడు వేలు చెప్తున్నారు. Per square yard seventeen thousand అండి. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్, చుట్టూరు సరౌండింగ్స్ లో మనకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్, వీటన్నిటిని గమనించినట్లయితే ఫ్యూచర్ లో మనకి మంచి లాభాల బాట కనిపిస్తుంది.
కదా.
అందువలన బుకింగ్స్ అనేవి రోజు చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. మీరు కూడా ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియోలో డైరెక్ట్ కంపెనీ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్స్ కి కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
సైట్
అయితే ఖచ్చితంగా లైవ్ లో విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోలో ప్రాజెక్ట్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేసాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
చేయండి.
మీకు ఎట్లాంటి వీడియోలు కావాలో కూడా నాకు తెలియజేసినట్లయితే మీకోసం ఖచ్చితంగా చేస్తాను.
ఈ
ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే వీడియో అవసరం అవుతుందో తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మీకోసం మరిన్ని అప్డేట్స్ తీసుకొస్తాను. Please wait for my next video. Thank you for watching this video.